నమస్కారం శ్రీమాత ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు చాలా మందికి ఈ మధ్య కొన్ని అపోహలు ఉన్నాయి ఈ గ్రహాలు మారడంతో ఏమో అయిపోతుంది అని చెప్పి దాన్ని ఎక్స్ప్జల్ గా కొంత చెప్పడంతో భయపడుతూ కొంతమంది మాకు కాల్ చేస్తున్నారు ఇది ఈ సంవత్సరం మాత్రం కొత్తగా మారట్లేదండి గ్రహాలు ఈ యుగం పుట్టినప్పటి నుంచి ఇంకా యుగం అంతరించేంత వరకు గ్రహాలు మారుతూ ఉంటాయి ఒక సుభ సుమారుగా ఒక ఉదాహరణకి ఎక్కువ శాతం నాకు కావాల్సి వచ్చింది సింహరాశి నుంచే వచ్చింది అనుకున్నాం ఒక ఉదాహరణకి అది అష్టమ శనిగా అయిపోతే ఏమేమో అయిపోతుంది విడాకులు వచ్చేస్తుందట విడిపోతారట అకాల మరణాలట యాక్సిడెంట్లట అని ఇదేంది గురుగారు మాకు భయం వేస్తుంది ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి నూట నలభై కోట్ల మంది భారతీయులు ఉన్నారు ప్రపంచం అంతా అక్కడ కొన్ని కోట్ల మంది ఉన్నారు అందులో నుంచి మనం బైఫర్గేట్ తీసుకుంటే ఒక్కొక్క రాశి వారు ఇరవై కోట్ల ముప్పై కోట్ల మంది ఉన్నారు ఉన్నారంటున్నాం అది గోచార గ్రహ స్థితియే గోచారం అంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి ఈ భాగ్యనగరం ఎత్తుకుంటాం ఈ భాగ్యనగరంలో ఈరోజు ఈ ఆఫీసు ఇది ఇందులో మనం ఇంతమంది ఉన్నాం ఇంతమందిలో ఒకరికే ఉంటుంది సో ఆ ఒకళ్ళని పెట్టుకుని మొత్తం ప్రపంచం అంతా వచ్చేసిందని ఎప్పుడు కూడా ఊహించుకోవద్దు మళ్ళీ చెప్తున్నాను గోచార గ్రహ స్థితి ద్వారా వచ్చేది మీ వ్యక్తిగత జీవితానికి ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మాత్రమే మీ వ్యక్తిగత జాతకంలో మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ లగ్నాన్ని బట్టి మీ పూర్తి జాతకం వస్తుంది కాబట్టి అన్నీ చూసేసి కనబడ్డ ప్రతిదీ చూసేసి పానిక్ అయ్యి మీరు ఇబ్బంది పడడం ఆ కూడా ఇబ్బంది పెట్టడం తప్పు కాబట్టి దయచేసి మిమ్మల్ని మీరు ధైర్యంగా ఉంచుకోండి ఏ గ్రహాలు కూడా మనల్ని ట్యూన్ చేసా కానీ మనల్ని నాశనం చేయదు గ్రహాలని అనుగ్రహం చేయడానికే కానీ ఇబ్బంది పెట్టడానికి కాదు మనల్ని ట్యూన్ చేయడానికి కోసం మాత్రమే నమస్కారం ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు సద్గురు జ్యోతిష్యాలయం నుండి రెండు వేల ఇరవై ఐదు జూన్ రాశి ఫలితాలని మనము ఈరోజు తెలుసుకోబోతున్నాం మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షక మిత్రులు కూడా మీకు అమూల్యమైనటువంటి సమయాన్ని వచ్చేసి చూస్తున్నారు చూస్తున్నారు కానీ కాస్త లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ అండ్ షేర్ చేస్తే మాకు ఇంకొంచెం కొంచెం ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది రైట్ జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ముందుగా మొట్టమొదటిది మేషరాశి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కృతికా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు మేషరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ జూన్ నెల మీకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి గోచార గ్రహస్థితులను బట్టి లగ్నంలో శుక్రుడు ద్వితీయంలో రవి బుధుడు తృతీయంలో గురువు చతుర్థంలో కుచుడు పంచమంలో కేతువు సప్తమంలో గురువు భాగ్యస్థానంలో రాహువు వ్యాయస్థానంలో శని గ్రహాలన్నీ కూడా ఇలా ఉన్నాయి కెరియర్ పరంగా ఈ నెల బహుశా రెగ్యులర్ కంటే కూడా కొంచెం బాగా ఉంటుందని చెప్పచ్చు విదేశీయ పరిచయాలు విదేశీయ వాణిజ్యాలు ఆదాయ వృద్ధికి చాలా అవకాశాలు ఉన్నాయి ఎక్స్పెన్షన్ ఆఫ్ ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ చాలా బాగుంటుంది కొద్దిగా ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంది వృత్తి వ్యాపారంలో ఆశించిన స్థాయిలో రాబడి బాగా పెరుగుతుందని చెప్పచ్చు ఉద్యోగాల్లో కొంత పని భారం అదనపు బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది మీరు కోరుకున్న చోట ఈ ట్రాన్స్ఫర్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ ఇంకొక వన్ మంత్ వెయిట్ చేయండి తప్పకుండా అవకాశాలు వస్తాయి చాలా ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు మేష రాశిల ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా సఫలం అవుతుంది ఒకటి రెండు సార్లు ధనయోగం పట్టే సూచనలు ఉన్నాయి మీకు ఏడున్నర శని స్టార్ట్ అయినా మిగతా గ్రహాలన్నీ కూడా యోగంగా ఉన్నాయి కాబట్టి నిరుద్యోగులకి అవకాశాలు ఉన్నాయి విదేశీయ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళకి హెచ్ఎంబి లాంటిది లేదా ఏ దేశానికి వెళ్ళాలన్నా అలాంటి వాటికి కూడా అవకాశాలు ఉన్నాయి ఆస్తి వివాదం కొలికి వచ్చే అవకాశాలు ఉన్నాయి పెద్దల జోక్యంతో పరిష్కారం అవుతుంది నెల ప్రారంభంలో కుటుంబంలో బంధు మిత్రులతో విభేదాలు భార్యాభర్తల మధ్య విభేదాలు ఒకదానికొకటి కూర్చొని మాట్లాడుకుంటూ సర్దుబాటు అవుతుంది మాసం చివరిలో కుటుంబంతో పాటు ఏదైనా శుభ విశేషాలు పాల్గొనడం లేదా శుభయాత్రకు వెళ్ళడం జరుగుతుంది నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి దీనికి మంచి సమయం వివాహం కాని వారికి ఇది ఒక మంచి సమయం చెప్పండి మంచి రాజకుమారి రాజకుమారుడు రాబోయే అవకాశాలు విద్యార్థులు కొద్ది సనమతో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు ప్రేమ వ్యవహారాలుగా ఈ లవ్ మ్యారేజ్ కోసం లేదా లవ్ వచ్చే ఉంటారు కదా వాళ్ళకి కొంచెం అపారతాలు వచ్చే అవకాశాలు జాగ్రత్త పడండి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టవలసిన అవుతుంది కొంత అల్లో కల్లోలంగా కూడా ఉంటుందని కూడా చెప్పొచ్చు చాలా జాగ్రత్తగా ఉండాలి పుండు వచ్చే అవకాశాలు ఉన్నాయి శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు ఉన్నాయి లివర్ ఇలాంటివి కూడా కొంచెం చెక్ చేసుకుంటే మంచిది రాజకీయ నాయకుడికి సెవెంటీ థర్టీగా ఉంది ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి దస్తావేజులు మీకు విలువైనటువంటి దస్తావేజులని జాగ్రత్త పరచుకోండి షేర్ మార్కెట్ మీకు సిక్స్టీ ఫార్టీగా ఉంది వ్యవసాయదారులకి అద్భుతమైనటువంటి బాగుందని చెప్పొచ్చు మీడియా రంగం వారికి అన్ని రకాలుగా ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింటింగ్ మీడియా కానీ అందరికీ కూడా ఇది బాగా ఉంటుందని కూడా చెప్పొచ్చు ఐటీ రంగం వారికి యాజ్ యూజువల్ స్ట్రెస్ బట్ గుడ్గా ఉంటుంది ఈ నెల మీకు అదృష్టమైనటువంటి రోజులు జూన్ రెండు నాలుగు ఆరు పన్నెండో తారీఖులో అదృష్ట సంఖ్య మూడు ఐదు ఏడు చంద్రాష్టమం ఇవన్నీ కూడా మంచిగా ఉన్నప్పుడు చంద్రాష్టమం ఉంటుంది కదా జూన్ తొమ్మిది నుండి పదకొండో తారీఖు వరకు చంద్రాష్టమం ఉంటుంది ఈ రెండున్నర రోజులు సంతకం పెట్టేటప్పుడు లేదా వాహనం నడిపేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని చెయ్యండి జాగ్రత్తగా ఉండి ఒకసారికి నాలుగు సారి ఆలోచించి చెయ్యండి మరి దీనికి ఏమైనా పరిహారం ఏమైనా ఉందా ఈ నెల అని అనుకుంటే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేయడం సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేయడం సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ఒక పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయడం సుబ్రహ్మణ్య భుజంగం అనే ఒక మంత్రాన్ని ఎప్పుడు పారాయణం చేస్తూ జపం చేస్తూ ఉండడము ఇది మీకు చాలా మంచిది మంచి వేసవికాలం కదా చలివేంద్రాలు ఏర్పాటు చేయండి పేదవాళ్ళకి గొడుగు లేదా చెప్పులు ఇవ్వండి ఇంకను సకల దోషాలు అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి ఒరిజినల్ కరుంగాలి మాలను ధరించండి ఏదో ఒక దేవాలయానికి సంబంధించింది కాదు ఇది ప్రతి చోట తయారవుతుంది ఇది ల్యాబ్ టెస్ట్ చేసి పూజ చేసినటువంటి మాలనే ధరించండి మీ యొక్క వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు మీ ఇంటి ఇలవైన దేవాలయంలో వెలిగించండి పూజ వస్తువు జాతకం అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక భయం ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆర్థికంగా ఎలా ఉంటానని ఒక భయం ఉంటుంది దాన్ని తీసేయడం కోసమే ఈ యొక్క నెలవారి గోచార గ్రహస్థితులు ఈ గోచార గ్రహస్థితుల ద్వారా వచ్చే ఫలితాలు మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే సంపూర్ణ జాతకం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మళ్ళీ జాతకాన్ని ఎవరెవరు అడగాలి అంటే ఇరవై ఒక్క వయసులో ఉన్న వాళ్ళు అడగకూడదు అరవై వయసు పై చిలకు వాళ్ళు అడగకూడదు ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి అన్ని తెలుసు ఆర్థికమైనటువంటి లావాదేవీలు చేసేసి అప్పులు తీరడానికి కోసం జాతకం అడిగితే జాతకం చెప్పించుకుంటే అప్పులు తీరవు ఇల్లీగల్ అఫైర్స్ గురించి అడగకూడదు నమస్కారం శ్రీవాత రేణుమహ చాలా మంది ఈ మధ్య కాలంలో ప్రాచుర్యంలో ఉన్నటువంటి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాల ఈ కరుంగాలిమాల మాల వెస్టర్న్ ఘాట్స్ లో ఉన్నటువంటి జమ్మి చెట్టులో నుంచి తయారైంది జమ్మి చెట్టు తొంభై రోజులు జమ్మి చెట్టుగా ఉండి తొంభై ఏళ్ళ తర్వాత పరివర్తన అయ్యి అది కరంగాలిగా మారుతుంది నూట నలభై సంవత్సరాలలో దాన్ని పూసగా మార్చి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి సిద్ధంగా ఉంటుంది మన దగ్గర ఈ మధ్య గురుగారు ఏందండి ఇది చాలా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి చాలా తక్కువ ధరలో దొరుకుతున్నాయి అంటే తుమ్మ చెక్క కూడా పెయింట్ వేసి ఇచ్చేస్తున్నారు మోసపోకండి మంచి గుర్తింపు ఉన్న చోట పొందండి మరి అక్కడెక్కడో తమిళనాడులో ఒక దేవాలయంలో మాత్రమే ఇది దొరుకుతుంది ఎక్కడ దొరికినా అది అబద్ధం అంటారండి బాగా గుర్తుపెట్టుకోండి మీ ఊర్లో కూడా జమ్మి చెట్టు ఉందండి మీ ఊర్లో కూడా దేవాలయం పూజ చేసుకోవచ్చు కొంతమంది సెలబ్రిటీస్ ఆ దేవాలయంలో పోయి పూజ చేసుకున్నారు కానీ ఆ దేవాలయం వారు తయారు చేయరు ఇది అన్ని చోట వెస్టర్న్ గాడ్స్లలో దొరికే ఒక మహా వస్తువు అనమాట మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారంల దేవాలయంలో నలభై రోజులు నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శన మంత్రాన్ని దీంట్లో అవబోసం చేసి అందుబాటులో ఉంచాం మరి మాల ధరించేటప్పుడు ఎలా ఉండాలి అనే ఒక ప్రశ్న ఉంటుంది పడుకునేటప్పుడు ఈ మాల ఇప్పేసేయాలండి మధుమాంసాలు తీసుకుంటున్నాము ఈ రోజు అని అనుకుంటే ఆ రోజు వేసుకోవద్దు ఇది దీని యొక్క ప్రాశిష్టత ఎంతో అద్భుతమైనటువంటి శక్తి కలది ఈ మాల ధరించడం వల్ల ఏం లాభం ఆరోగ్యం బాగుంటుంది చక్రాస్ యాక్టివేట్ అవుతుంది నర్ర దృష్టి అనేది పోతుంది ఐశ్వర్యాన్ని ఆకర్షింపబడుతుంది ఇంతకంటే మనకి ఇంకేం కావాలి అతి శీఘ్రంగా అనుగ్రహం ఇచ్చే ఫలితాన్ని ఇచ్చే ఈ మంత్రం మరి మీ దగ్గర కొనుక్కొని వేసేసుకుంటే మేము బాగుపడిపోతామా అని ఒక ప్రశ్న వెంటనే వస్తుంది కాదట ఇప్పుడు ఈ యొక్క టీవీ ద్వారా నన్ను చూస్తున్నారు కదా ఎలా చూస్తున్నారు శాటలైట్ ద్వారా మీ యొక్క ఫోన్ లో ఇంటర్నెట్ ద్వారానో లేదా చూస్తున్నారు కదా ఎలా నన్ను చూస్తున్నారో ఈ మాలకు కూడా ఒక పవర్ కావాలంటే మీకు ఆ మంత్రాన్ని ఇవ్వబడుతుంది ఆ మంత్రాన్ని మాల ఇలా చేతిలో పెట్టుకొని ఉదయం లేవగానే ఆ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఎంత పవర్ కావాలో అంత జపం చేయండి ఆ జపం చేసుకున్న తర్వాత ఈ మాలను వేసుకోండి అప్పుడు దీని యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది మేము స్వతహాగా పూజ చేసి ఉన్నా కూడా మీరు కూడా దానికి కావాల్సిన జపం చేయాలి ఆ జపం చేస్తేనే దానికి ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది వందకు వెయ్యి శాతం ఉంటుంది కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేసేటప్పుడు ఇలా పైన వేసుకోండి ఈ మాలను ఇలా పట్టుకొని కూడా పని చేయండి సాధిస్తారా లేదా అని మీరే చూడండి అంత అద్భుతం ఈ కరంగాళి మాల ఈ కళిలో ఒక అద్భుతమైనటువంటి కల్ప వృక్షం అనుకోండి కావలసిన వారు మా కింద కనబడుతున్న ఈ నెంబర్కి మీ పేరు ఊరు చేయండి దీని ప్రైస్ అంతా కూడా మీకు చెప్తారు మీకు కొరియర్ ద్వారా ఎక్కడికంటే ఎక్కడికి పంపిస్తాం విలేజ్ లో ఉన్న వాళ్ళకి పోస్ట్ ద్వారా పంపిస్తాం లేదా భాగ్యనగరం హైదరాబాద్ లో ఉన్న వారికి ఒక గంటలోనే మీకు ఆ మాల వచ్చి చేరుతుంది నమస్కారం విజయవస్తు చంద్రమౌళి వెంకటేష్ శర్మ